హలో అందరికీ, ఈరోజు నేను సింపుల్గా టమాటా బాత్ చేస్తున్నానండి జీడిపప్పుతో. చాలా బాగుంటుంది ఇది. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయిందండి. దానిలో రెండు మిరపకాయలు, పోపు దినుసులు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టానండి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు దానిలో వేసేద్దాం. అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని కొంచెం వేగనిద్దామండి ఇది ఇప్పుడు. అలాగే సన్నగా తరిగి పెట్టిన రెండు టమాటాలండి. టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇది రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇది ఉల్లిపాయ ముక్కలు అయిపోయినాయండి. దీనిలో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఇప్పుడు వెంటనే దీనిలో మనం వాటర్ పోసుకుందాము. మనం రవ్వ ఎంతైతే తీసుకుంటున్నామో దానికి మనం సరిపడా వాటర్ పోసుకున్నాము. నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఆ కప్పుకు రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. అలాగే దీనిలో కొంచెం రుచికి సరిపడా ఉప్పు. ఈలోపు అది ఎసరు కాగేలోపు చిన్న కళాయి పెట్టుకుని మనం దానిలో నెయ్యి పోసుకుని కొంచెం నెయ్యి వేడైన తర్వాత మనం దీనిలో జీడిపప్పు వేపుకుందామండి. చూసారు కదా, ఇదిగో జీడిపప్పు. అలాగే దానిలోనే కొద్దిగా పల్లీలు.
జీడిపప్పు వేగిపోయిందండి. ఇది ఈ మాత్రం వేగిన తర్వాత మనం ఇప్పుడు దీనిలో వేసేసుకుందాము. ఎసరు కాగుతూ ఉన్నప్పుడు నేతితో వేపాం కదా, ఇలా వేసేసుకుని ఎసరు కూడా కాగిపోయిందండి, మరుగుతూ ఉన్నది చూసారు కదా. ఇప్పుడు దానిలో మనము రవ్వ పోసేసుకుందాం. గ్లాస్ వరకు వేసేస్తున్నానండి రవ్వ నేను. దీన్ని బొంబాయి రవ్వ, సుజీ రవ్వ కూడా అని అంటారు. చూసారు కదా. ఇలా మనం ఇవన్నీ వేసేసుకుని వేగిన తర్వాత వాటర్లో వాటర్ కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం రవ్వ పోసేసుకుందాం. ఇలా సన్నగా పోస్తూ తిప్పుతూ ఉంటే మనకి రవ్వ అనేది వండలు కట్టుకోకుండా ఉంటుందండి. ఇలా మొత్తంగా సన్నగా మంట పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని మనం ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉడకనిద్దాం. చూసారండి, ఇంతేనండి, జీడిపప్పు టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటేను చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి చాలా నచ్చిద్దండి. ఇప్పుడు చివరగా మనం కొంచెం నెయ్యి వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంతేనండి, జీడిపప్పు టమాటా బాత్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేస్తేను. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.